అధ్యక్ష, ఇప్పటికీ ఇష్యూ పైన వంశీకృష్ణ గారు, గంటా శ్రీనివాస్ గారు, విష్ణుకుమార్ రాజు గారు, ఈశ్వరరావు గారు మాట్లాడటం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్ర విభజన తర్వాత 2014లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి. రాజధాని ప్రకటించేటప్పుడు చాలా స్పష్టంగా IT మొత్తం విశాఖపట్నం తీసుకొస్తామని ఆనాడు ఆయన చెప్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్ల ఈరోజు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా 20% మంది IT రంగంలో తెలుగు వాళ్ళు ఉండటం నిజంగానే మనందరం గర్వపడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కానీ వాళ్ళు మన రాష్ట్రంలో పనిచేసేదానికి సరైన ఎకో సిస్టమ్ లేకపోవడం అనేది చాలా చాలా బాధాకరం. 2014 నుంచి 2019 మధ్యన ఒకసారి మనం చూస్తే అధ్యక్ష, సుమారుగా 150 కంపెనీలు 50,000 మందికి ఉద్యోగాలు కల్పించడం కూడా జరిగింది అధ్యక్ష. ఈ పరిశ్రమలని ఆనాడు తీసుకొచ్చాం. అంతేకాకుండా అనేక సందర్భాల్లో కాన్క్లేవ్స్ కూడా ఏర్పాటు చేసి వైజాగ్ను ఒక ఫోకస్ ఏరియాగా తీర్చిదిద్దడం జరిగింది. ముందు చూపుతో డేటా సెంటర్ పాలసీ ఆనాడు తీసుకొచ్చి అదానితో కూడా ఒప్పందం కుదుర్చుకుని వాళ్ళు కూడా ఆనాడు భూములు కేటాయిస్తాం జరిగింది, శంకుస్థాపన చేస్తాం జరిగింది. కానీ అది ఆగిపోతాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, 2019 నుంచి 24 చూస్తే అధ్యక్ష ఎలాంటి యాక్షన్ లేదు, ఒక్క కాన్క్లేవ్ జరగలేదు, ఒక్క పరిశ్రమ రాలేదు అధ్యక్ష. ఒక మంత్రిని బాధాకరమైన పరిస్థితి ఏంటంటే ఆనాడు ఒక మంత్రిని అడిగారు అధ్యక్ష, ఆ రేస్ ఏదో హైదరాబాద్లో జరుగుతుంటే ఇది మీరు ఎప్పుడు తీసుకొస్తారు ఆంధ్ర రాష్ట్రానికంటే, కోడి ఇంకా గుడ్డు పెట్టలేదు, లేదంటే గుడ్డు కోడి పెట్టలేదు అదో చెప్పాడు అధ్యక్ష. అది దేవుడి తెలియాలి ఏం చెప్పాడు. ఆ రోజు నుంచి ఆంధ్ర రాష్ట్రం అనేది ఎగతాళి చేశారు అధ్యక్ష. ఎక్కడికి వెళ్ళినా ఆంధ్ర రాష్ట్ర IT మంత్రి ఇలా ఉంటారా, ఇలా అవుతే పరిశ్రమలు ఎట్లా వస్తాయని కూడా వాళ్ళందరూ ఎగతాళి చేసే పరిస్థితి అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, నేను మంత్రి అయిన తర్వాత అనేక కంపెనీల్లో కూడా కలిస్తే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చాలా స్పష్టంగా మన కంపెనీలో వాటాలు అడుగుతాం జరిగింది అధ్యక్ష. వాటాలు అడిగారు అధ్యక్ష. దానివల్ల ఆ కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. అంటే IT కంపెనీల్లో కూడా వాటాలు అడిగే పరిస్థితికి వీళ్ళు వచ్చారు అధ్యక్ష. ఏం చెప్పాలి అధ్యక్ష? చంద్ర గారిని కలిసినప్పుడు అడిగాను, ఆయన సలహా ఏంటి నాకని. ఆయన ఒక మాట అన్నారు అధ్యక్ష, ఇప్పుడు కంపెనీస్ అందరు కూడా $5 billion, $10 billion, $15 billion పెట్టుబడి పెడుతున్నారు. ఒక నెల డిలే అయినా, ఒక 3 నెలలు డిలే అయినా మా బిజినెస్ ప్లాన్ మొత్తం తారుమారు అవుతుంది. So speed of doing business మీద మీరు డెలివరీ చేయండి, తప్పనిసరిగా అందరూ ఆంధ్ర రాష్ట్రానికి వస్తారు అని చాలా స్పష్టంగా ఆయన కూడా నాకు చెప్తాం జరిగింది అధ్యక్ష. తప్పనిసరిగా is of doing business కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పైన మేము ఫోకస్ చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, కంపెనీల వెనకాల నేను పరిగెడుతున్నా అధ్యక్ష. ఒక డేటా సెంటర్ కంపెనీ వాళ్ళు వచ్చారు, మన స్పీడ్ చూసి ఇంకా పెద్ద ప్లాన్ తీసుకొస్తానంటే నేను ఫోన్ చేసి ఇంకా మీరు ఎందుకు రావట్లేదని ప్రతి వారం నేను ఫాలోఅప్ చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మొన్న కూడా మీరు చూసారు, రిలయన్స్ అనౌన్స్ చేసింది మన గ్రీన్ బయో ఫ్యూయల్స్కి. దాని గురించి అధ్యక్ష నేను వాళ్ళకి ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్, ఈరోజు ఎంఓయూ అయిపోయింది, 500 మీరు ఎప్పటికల్లా పూర్తి చేస్తాను. తిప్పి వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం ఇంత ఫాస్ట్గా మూవ్ అవుతుందని మేము ఊహించలేదు, 500 కాదు 700 సెంటర్లు మేము ఆంధ్ర రాష్ట్రంలో పెడతామని తిప్పి నాకు హామీ ఇస్తాను జరిగింది అధ్యక్ష.
సో భారతదేశం మొత్తం ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వైపు చూస్తుంది, ప్రపంచం మొత్తం ఆంధ్ర రాష్ట్ర వైపు చూస్తుంది. తప్పనిసరిగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ద్వారా మనం డెలివర్ చేస్తాం అధ్యక్ష. ఒక ఎన్డీఏ కూటమికి చెందిన శాసనసభ్యులందరూ ఈ సభలో ఉన్నారు. మనందరం కలిసికట్టుగా పనిచేస్తే 5 లక్షల ఉద్యోగాలు అనేది కల్పించగలుగుతాం. 5 లక్షల ఉద్యోగాలు కానీ మనం ఒక్కసారి సాధిస్తే ఇంకా విశాఖపట్నాన్ని ఎవరు ఆపలేరు, ఏ ప్రభుత్వం వచ్చినా ఆపలేదు. ఈరోజు హైదరాబాద్ ఎట్లయితే క్రిటికల్ మాస్ వచ్చిందో అలా విశాఖపట్నం క్రిటికల్ మాస్ వస్తుంది. అందుకే కలిసికట్టుగా పనిచేద్దాం. 5 లక్షల IT ఉద్యోగాలు తప్పనిసరిగా విశాఖపట్నం తీసుకొద్దామని ఈ సభాముఖ శాసనసభ్యులందరూ తెలుపుకుంటూ అధ్యక్ష, లాస్ట్ పాయింట్ అధ్యక్ష, ఇప్పటికే ఎక్కువ టైం తీసుకున్నా అధ్యక్ష. నేను అదానీ, నేను మంత్రి అయిన వెంటనే నేను అదానీ వాళ్ళతో కూడా నేను కాంటాక్ట్లోకి వెళ్ళాను అధ్యక్ష. దాంట్లో భాగంగా మొన్న విశాఖపట్నాన్ని కూడా నేను వచ్చినప్పుడు ఒక కంపెనీ తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష. పేర్లు నేను చెప్పలేను, ఎందుకంటే ఎన్డీఏ ఉంది అధ్యక్ష, పేర్లు నేను చెప్పలేను. అదానీ ప్రతినిధులు కూడా నవ్వుతా అన్నారు, 5 సంవత్సరాల తర్వాత మొదటిసారి వాళ్ళు అక్కడ అడుగు పెడుతున్నారని. అక్కడ చూస్తే రోడ్లన్నీ కూడా చెట్లు అంతా సైడ్ నుంచి పెరిగిపోయి రోడ్లు కూడా కంపని పరిస్థితి ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఆల్రెడీ నేను I'm discussing with them, నేను కూడా పుష్ చేస్తున్నాను. నేను అనుకుంటా పాలసీ అంటే నేషనల్ లెవెల్ పాలసీ ఫ్రేమ్వర్క్ ఒకటే I'm working on. అది కానీ క్రాక్ చేయగలిగితే తప్పనిసరిగా పరిశ్రమలు పెట్టుబడులు వస్తాయి. దాని లోపలనే కొన్ని కంపెనీలు ఆల్రెడీ ముందరకు వచ్చినాయి. అదే హిల్ పైన ఇంకా ల్యాండ్ ఉంది అధ్యక్ష. ఆ కంపెనీస్కి భూములు కేటాయించాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. వాళ్ళు ఒక అడుగు ముందే వేశారు. నేను లేదు ఇంత ఇంత ఇస్తాను, ఇంత కాదు ఇంత ఇస్తానంటే ఓకే మేము వెళ్ళి మా బిజినెస్ ప్లాన్ మళ్ళీ రీవర్క్ చేసుకుని వస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది అధ్యక్ష. నేను అనుకుంటాం ఇంకా రాబోయే 3 నెలల్లో తప్పనిసరిగా కనీసం 2 కంపెనీలతో నేను ఆ కొండలపైన డేటా సెంటర్ ప్రారంభించే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష. అధ్యక్ష, నిక్సీ is my priority, ఎందుకంటే అక్కడ డేటా సెంటర్స్ రావాలంటే సీ ల్యాండింగ్ కేబుల్ ఉండాలి. సింగపూర్ నుంచి డైరెక్ట్గా సీ ల్యాండింగ్ కేబుల్ అక్కడ రావాలి. ఆ కేబుల్ వస్తేనే మనం డేటా సెంటర్స్ ఏర్పాటు చేయొచ్చు. I immediately reach out to NIXI. And NIXI కాకుండా ఇతర సర్వీస్ ప్రొవైడర్స్తో ఆల్రెడీ మాట్లాడుతున్నా. ఆ సీ ల్యాండింగ్ కేబుల్ విశాఖపట్నాన్ని తీసుకొచ్చే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
లోకేష్ గారు వారి ఉన్నతమైన ఆశయంతో ఉత్తరాంధ్ర ప్రజల ఆకాంక్షలకు ఊపిరి అందించారు. ధన్యవాదాలు.